హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. కొబ్బరి నూనె, మెంతులు, అవిసె గింజలు, మందారాకులు, మందార పూలు, కలబంద గుజ్జేసి ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది టాటా వాళ్ళది కోల్డ్ ప్రెస్ ఆయిల్. స్టవ్ మీద వానలు పెట్టేసి ఒక వంద గ్రాములు పోసేసుకున్నాం. స్టవ్ పెట్టాం కదా, బాగా వేడెక్కుతుంది ఆయిల్. బాగా లైట్గా వేడెక్కనిచ్చి స్టవ్ ఆఫ్ చేశాను. దీంట్లోకి ఒక యాభై గ్రాముల మెంతులు, ఒక యాభై గ్రాముల అవిసె గింజలు, ఒక్క ముక్క మిక్సీ పట్టుకున్నాం, అది పోసేసుకున్నాం. పది లవంగాలు, ఇంకొక మూడు వందల గ్రాముల కొబ్బరి నూనె పోసేసాను. అంతా నాలుగు వందల కొబ్బరి నూనె, ఒక యాభై గ్రాముల ఆలివ్ ఆయిల్, ఒక యాభై గ్రాముల ఆముదం పోసేసాను. నాలుగు మందార ఆకులు. ఈ పూలు కొస చివర ఎల్లో కలర్ ఉంటాయి కదా, ఇవి తీసేసి నాలుగు పూలు వేసాను. కలబంద గుజ్జు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను, గుజ్జు తీసి మధ్యలో గుజ్జు అంతా తీసి కడిగి వేసుకోవాలి. ఆ గ్రీన్ కలర్ ఉండేది ఇరిటేషన్ వస్తుంది, అది కడిగి వేసుకోవాలి. గుజ్జు కూడా వేసుకున్నాను. ఇది పది నిమిషాలు చిమ్ములో పెట్టి బాగా కాసుకోవాలి. పొంగు వచ్చినట్టు అవుద్ది, అది పొంగు రాకుండా కాసుకోవాలి. ఇది మా బాబుకు పంపిద్దామని కాస్తున్నానండి. వాళ్ళ ఫ్రెండ్ వెళ్తున్నాడంట, రేపు వెళ్తున్నాడంట. ఈరోజు కాసి పంపించాలి సాయంత్రం. పొంగు వస్తుంది, పొంగు రాకుండా కలుపుకోవాలి. పొంగు రాకుండా చిమ్ములో పెట్టుకొని, ఐలో పెట్టకుండా మంట పది నిమిషాలు చిమ్ములో పెట్టుకొని కలుపుకుంటా కాసుకోవాలి. వీటన్నిటి ఫ్లేవర్ అంతా ఆయిల్గా పట్టుద్ది, ఆయిల్ లేక దిగుద్ది అదంతా. పది నిమిషాలు వేయలేక అంత బాగా ఏగిని గలగల అంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇది సాయంత్రం, ఉదయం కాసి పెట్టాం కదా, సాయంత్రానికి అయితే అయిపోయింది. అంత ఫ్లేవర్ అంతా అటుకు పెట్టేసింది ఆయిల్కి. వడగట్టుకుందాము.
పల్లసుకున్నది కదా కొబ్బరి నూనె, ఇప్పుడు బాగా ఇదంతా పట్టి చిక్కగా అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.